చెప్తున్నానంటే నాకు మౌనిక మీద కోపం వచ్చింది ఇప్పుడు ఫర్ the first time. అందరిని వదిలేసుకొని వెళ్ళిపోయింది.
కరిగే ఈ క్షణం చేసేరా.
అంటే ఇప్పుడు నన్ను కూడా ఒంటరిదాన్ని చేసేసినావు కదా మరి.
ఈ టైంలో పక్కన ఉండకపోతే ఇక వేస్ట్ ఆఫ్ టైం. అసలు ఇన్ని రోజులు రిలేషన్షిప్ వేస్ట్ అనిపించింది. మరి నువ్వు కాకపోతే ఇంకెవరు అర్థం చేసుకోలేరు సిచ్యువేషన్, నిజంగా చెప్తున్నా.
ధైర్యమే కలిసుంటే నలుగు.
ఇప్పుడు అక్కడ అందరికీ అందరు చూసుకోవడానికి ఉన్నారే, కానీ సాయి గారు కూడా నా తమ్ముడే కదనే.
తమ్ముడే తన అక్క తమ్మై లాలించే.
నాకు తెలిసి ఉంటా అని. వెళ్ళింది పిల్ల, ఎందుకు వెళ్ళింది, అసలు ఎందుకు వెళ్ళిపోయింది అన్న టెన్షన్ లో ఉన్నా.
కష్టం నష్టం ఏది రాని స్నేహం.
నేను చచ్చిపోయే వరకు మాత్రం దాన్ని మాత్రం అస్సలు వదిలి. నేను దానికి నిన్ననే చెప్పిన ఈ మాట కూడా.
ఏ పుణ్యం చేశాను నేను ఈ స్నేహం పొందాను.
కానీ మేమిద్దరం
థైరాయిడ్ అయితే ఫిక్స్ అయింది.
థైరాయిడా? Hello guys, welcome back to our channel Gully Poris Reviews. అసలు ఎందుకు వీడియో చేస్తున్నానో కూడా నాకు అర్థమైతలేదు. నేను ఈ టీంకి వచ్చినప్పటి నుంచి అయితే నాకు చాలా మంది సపోర్ట్ చేసినారు. పేరు పేరున అందరికీ thanks. నాకు గర్ల్స్లో అందరూ రిషి, శ్రీ వీళ్ళైతే నించున్నారు, ఎప్పటికీ నించున్నారు నాకు. అండ్ పర్సనల్ టాపిక్స్లో కూడా నాకు ఎప్పుడు స్టాండ్ తీసుకున్నారు. అండ్ జున్ను, నైని, ఇందు గర్ల్స్ అందరూ కూడా నాకు చాలా హెల్ప్ చేసినారు. సో అందరికీ పేరు పేరున thanks చెప్పుకుంటున్నాను. ఫస్ట్ ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నానో మీకు ముందు ముందు తెలుస్తుంది. అండ్ మౌనిక విషయానికి వస్తే నేను టీంలోకి వచ్చినాక వీళ్ళందరూ నాకు సపోర్ట్ చేసినారు. కానీ నేను టీం నుంచి వెళ్ళి నేను కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల నేను ఇంటికి వెళ్ళిపోయినాను. ఒక 6 మంత్స్ వరకు నేను కనిపించలేదు. అప్పుడు మళ్ళీ నువ్వు చెయ్యగలవు, నువ్వు రావే, నువ్వు రాకపోతే ఎట్లా, నువ్వు ఎందుకు అట్లనే ఇంట్లోనే ఉంటున్నావు, రా రా అని చెప్పేసి నన్ను చాలా ఇది చేసి సపోర్ట్ చేసి నన్ను పిలిచింది. ఇక్కడికి పిలిచి మరి నాకు సపోర్ట్ చేసింది. ఆ గ్రాటిట్యూడ్ నేనైతే ఎప్పటికి ఉంచుకుంటాను. అదిగా నాకు బెస్ట్ లాగానే అయిపోయింది. అండ్ మోరోవర్ నేను ఫస్ట్ నాకు ఛానల్ ఉన్నప్పుడు కూడా మౌనిక ఆర్టీ నార్మల్గా వేరే టీం అయినా సరే నాకు చాలా సపోర్ట్ చేసింది. సో నేను ఎప్పుడు చెప్పినా కానీ నాకు చాలా సపోర్ట్ చేస్తానని చెప్తా. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే నాకు మౌనిక మీద కోపం వచ్చింది ఇప్పుడు ఫర్ the first time.
ఎందుకంటే ఇన్ని ఇయర్స్లో 3 ఇయర్స్ మేము ట్రావెల్ చేయబట్టి 3 ఇయర్స్లో ఎప్పుడు మా ఇద్దరికి చిన్న గొడవలు కూడా రాలేదు, డిస్టర్బెన్సెస్ కూడా రాలేదు. ఎప్పుడు అది నాకు సపోర్ట్ చేస్తే నేను దానికి సపోర్ట్ చేస్తా. కాకపోతే ఇప్పుడు ఏంటంటే అది చెప్పా పెట్టకుండా Sai Sana వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయింది. ఎట్లా వెళ్ళిపోయింది? కనీసం నాకు చెప్పలేదు. నేను పక్కనే ఉంటాను, నేను పక్క రూమ్లోనే ఉంటాను, కనీసం నాకు చెప్పాలని కూడా అనిపించలేదా? నేను దానికి ఫ్రెండ్ కాదా? నాకు కూడా చెప్పకుండా వెళ్ళేసరికి నాకు బాధ అనిపించింది. ఓకే, తనకి బాగాలేదు, తను వీడియో రిలీజ్ చేసింది, హెల్త్ ఇష్యూస్ వల్ల చాలా మందిని మిస్ అవుతున్నారు, ఓకే. కానీ ఇది నాకు చెప్పడానికి ఏమైంది? అండ్ నాకు మోరోవర్ Sai Sana వాళ్ళ మీద నాకు కోపం ఉంది, నేను ఒప్పుకుంటా. ఎందుకంటే ఫస్ట్ నుంచి వాళ్ళది నాది బాండింగ్ వేరేలాగా ఉంటుండే. ఎందుకంటే ఎందుకు ఆ కోపం కూడా నేను చెప్తా, మళ్ళీ నెగిటివ్ కమెంట్స్ అయితే పెట్టకండి. ఎందుకనంటే ఒక పర్సన్ మనతోటి చాలా క్లోజ్గా ఉన్నప్పుడు, ఎన్ని ప్రతి విషయం షేర్ చేసుకుంటున్నప్పుడు, ఒకటి ఇంట్లో కలిసి ఉన్నప్పుడు మనం ఏదన్నా ఒకటి చెప్తాం, ఈ డెసిషన్ తీసుకుంటున్నా ఇది, ఎందుకంటే మాకు ఆ ర్యాపో ఉండే కాబట్టి. అండ్ టీంలో నుంచి వాళ్ళు వెళ్ళిపోతున్నప్పుడు నాకు కనీసం కాల్ కూడా చేయలేదు. కనీసం ఇట్లా ప్రతిసారి కాల్ చేసి ఇదక్క అదక్క అని చెప్పేసి అంటుండే సాయి కానీ సనా కానీ. అట్లాంటిది ఇప్పుడు అసలుకి కాలే చేయలేదు. అట్లీస్ట్ ఏదైనా సజెషన్ ఇస్తుండే కదా, అందరిని వదిలేసుకొని వెళ్ళిపోయింది. సరే ఇప్పుడు ఈ పిల్ల వెళ్ళిపోయింది. ఈ పిల్ల వెళ్ళిపోయినాక కరెక్ట్గా ఉంటుందా లేదా అక్కడ పరిస్థితులు అని చెప్పేసి నాకు అనిపిస్తుంది. అందుకే నేను దానికి కాల్ చేద్దాం అనుకుంటున్నా. ఏమంటావు?
ఒకసారి మాట్లాడినైతే చూడు. కోపంగా మాట్లాడకు.
కోపంగా నేనేం మాట్లాడా, చూద్దాం అసలు ఎందుకు వెళ్ళిపోయిందో. కనీసం చెప్పని కూడా చెప్పలేదు. హలో,
చెప్పే.
ఎక్కడున్నావు?
తిరుపతి.
కాదే, అసలు చెప్పాలని కూడా అనిపించలేదు నాకు.
వస్తే సడన్ విషయం.
సడన్ డెసిషన్, నువ్వు ఏదన్నా చిన్న థింగ్ అయినా నాతో షేర్ చేసుకుంటావు కదా. ఇది సడన్ డెసిషనే కరెక్టే, కానీ పెద్ద డెసిషన్ కదా.
అవును సారీ, కొంచెం నాకు అనిపించింది ఎందుకో మాట్లాడ.
అక్క. అక్క.
బ్రో
కటీఫ్ నీ కటీఫ్ అక్క.
ఎందుకు ఇప్పుడు ఏమైంది? నేను చెప్తా తర్వాత.
అక్క, అది నిన్ను
ఆ రోజు నేను వచ్చేటప్పుడు అది లేదు, సడన్ గా నా మనసేం బాగాలేకుండా నవ్వాను. నాకు ఎవ్వరు అంటే ఎవ్వరితో షేర్ చేసుకోవాలి అనిపించలే, వీళ్ళు ఒంటరిగా ఉన్న ఫీలింగ్ వచ్చింది నాకు.
అట్లా కాదక్క, అది నమ్మేది చేసేది అన్ని నీతోనే కదా అక్క.
ఎంత
నిన్నే కదా అది ఎక్కువ, నీ మీదనే కదా అక్క అది ఎక్కువ హోప్ పెట్టుకునేది.
అవును, కానీ ఇప్పుడు సారీ.
మరి నువ్వు కూడా దానికి అట్లా హ్యాండ్ ఇస్తే ఎట్లా అక్క? చెప్పకుండా చేయకుండా వెళ్ళిపోతే ఎట్లా?
కావాలని చేయలే నవీన్, నన్ను
హ్యాండ్ కాదు, నేను ఇక్కడికి ఎవరి కోసం వచ్చినా చెప్పు ఒకసారి.
నా కోసమే
ఎవరు పిలిస్తే వచ్చినా?
నేను పిలిస్తేనే వచ్చిన.
ఎప్పుడన్నా మన ఇద్దరికి ఏమైనా క్లాషెస్ అయినాయా, ఏమన్నా అయినాయా? కనీసం గిట్టు బయటికి గేట్ బయటికి పోతుంటే కూడా కాల్ చేసి మరి నిద్రపోతే కూడా లేపి మరీ చెప్పి పోతుంది గాయస్.
నాతోనే
అవునే, కొంచెం నాకు వేరే చెప్పలేను, నా సిచ్యువేషన్ బాగాలేకుండే, ఇక ఇటుకు రావాలనిపించిండే, ఏం చేయాలి ఇప్పుడు? సారీ చెప్తలేను.
సరేనే ఓకే, నీకు వెళ్ళాలనిపించింది, కానీ నేను ఒకదాన్ని సచ్చినా కదా, దానికి కనీసం చెప్పితే నేను కూడా నీకు ఇది చేస్తుండేనేమో, సరే అని అంటుండేనేమో. నాకు అదొకటి బాధ అనిపించింది.
నాకు అర్థమైంది చెప్ప అంటే నేను అనుకున్నా నేను ఒక్కదానికి చెప్పేసి బయలుదేరిన అయిపోతున్నా ఫీలింగ్ ఉండే నాకు కూడా.
అంటే ఇప్పుడు
సరే,
కానీ చాలా
నన్ను కూడా ఒంటరిదాన్ని చేసేసినావు కదా మరి నువ్వు డెసిషన్ తీసుకొని.
నిన్నెందుకు ఒంటరిదాన్ని చేస్తా
మరి నేను వచ్చిందే నీ దగ్గరికి, వచ్చిందే నీ కోసము, నువ్వు పిలిస్తేనే వచ్చినా, నీతోటే ఉంటున్నా, ఏదైనా మన ఇద్దరమే కదా చేసుకుంటున్నాము.
నవీన్?
అట్లాంటిది నువ్వు నన్ను కూడా, నీకు ఒంటరి ఫీలింగ్ వచ్చిందని నువ్వు వెళ్ళినావు రైట్? అంటే నేను ఉన్నాక కూడా నీకు ఒంటరి ఫీలింగ్ వచ్చింది, ఓకే అగ్రి చేస్తున్నా. ఇప్పుడు నాకు ఒంటరి ఫీలింగ్ వచ్చింది కదా మరి.
సడన్ గా హెల్త్ మంచిగా అనిపించలేదే. సడన్ గా సనా హెల్త్ కండిషన్ బాగాలేదు, ఎవ్వరు లేరు అన్న వీడియో కొట్టేసరికి మళ్ళీ నేను ప్రైవేట్ అంటే కొంచెం పర్సనల్ గా సాయితో మాట్లాడినా, ఏమైందిరా అసలు ఏం జరుగుతుందిరా అంటే అసలు బాగాలేదక్క నాకు భయం వేస్తుంది అన్నాడు.
ఓకే.
ఇంకా ఈ టైంలో పక్కన ఉండకపోతే ఇక వేస్ట్ ఆఫ్ టైం, అసలు ఇన్ని రోజులు రిలేషన్షిప్ వేస్ట్ అనిపించింది.
ఎదురనైనా అక్క తలపు కునుకు తీయదులే.
ఓ
అందుకే అన్ని అంటే అంతగానో డిస్కషన్ చేసి మరి బయటకు వచ్చిన అంటే ఒకసారి నా పొజిషన్ లో ఉండి ఆలోచించవే.
నేను నిన్న దానికి ఏమి ఇది అంటలేనే, ఓకే ఎన్ని ఏమన్నా ఉండని, మనం ఒకప్పుడు కలిసి ఉండే ఆ బాండింగ్ వేరుంటది, ఓకే నాకు అర్థమవుతుంది, నేను అగ్రి చేస్తా దానికి. కానీ నాకు కూడా చెప్పకుండా, నాకు ఇప్పుడు సనా మీద కూడా నాకు కోపం ఉంది, ఎందుకంటే అది కూడా సేమ్ ఇదే చేసింది చెప్పకుండా వెళ్ళిపోయినందుకు. కానీ ఇప్పుడు నేను నీ మీద కూడా అదే కోపం వస్తుంది నాకు.
నేను వచ్చాక నీట్ గా కొంచెం సెట్ అయ్యాక కొంచెం అన్ని పిల్లకి హాస్పిటల్కి తీసుకెళ్ళి అన్ని చూపించిన తర్వాత కొంచెం ఫ్రీ అయినాకల్లా నీకు ఫోన్ చేద్దాం అనుకున్నా. ఎట్లాగో నువ్వు ఉంటావు కదా సోషల్ మీడియాకి దగ్గరలోనే అన్ని చూస్తావు కదా అన్న టెన్షన్ తో
అంటే ఆహా బయట వాళ్ళ లెక్క నేను కూడా సోషల్ మీడియాలో వచ్చినాక చూడాలేమో.
అసలు బయట అన్ని ఏం లేవు, నువ్వు ఎందుకే మొదలు మాటలన్నీ మాట్లాడతావు, నీకు చెప్పే చేస్తా గానీ ఏదైనా. ఆ రోజు ఫ్లైట్ ఎక్కినప్పుడు ఎంత భయం వేసింది తెలుసా, అసలు ఎవరితో ఏం షేర్ చేసుకున్నాడు ఉనికి
నేను అదే అంటున్నా. నిన్న నేను ఎన్నిసార్లు కాల్ చేసినా అసలు కాల్ కలిసిందా? కాల్ చేసరికి తిరుపతిలో ఉన్నా అని చెప్తుంది.
కలవలేదు అప్పుడు.
లేదక్క, ఇదైతే 100% రాంగ్ అటు, నువ్వు చేయడం అయితే రాంగ్ అది.
సారీ నువ్వు కాకపోతే ఇంకెవ్వరు అర్థం చేసుకోలేరు సిచ్యువేషన్, నేను నిజంగా చెప్తున్నా.
ఎట్లుంది హెల్త్ మరి, ఓకేనా?
ఓకే. రేపు అంటే రేపు హాస్పిటల్ అపాయింట్మెంట్ ఇచ్చిర్రు. నిన్న రాగానే బయట తీసుకుపోయారు. నాకు కూడా అసలు మూడ్ అసలు బాగాలేకుండే. ఇక అదేమనుకుందో ఏమో డల్లుగుంటున్నాను మూవీకి తీసుకొని వెళ్ళింది. ఇంత బాగానే ఉంది కానీ ఒక రకమైన ఫీలింగ్, ఎందుకు ఏమైతుంది అని.
ఆహా, ఏ ధైర్యంతో వెళ్ళినావు అక్క ఒక్కసారి చెప్పవా?
ఇప్పుడు అక్కడ అందరికి అందరు చూసుకోవడానికి ఉన్నారే, కానీ సాయి గారు కూడా నా తమ్ముడే కదనే.
అక్కకే తను కన్న తండ్రై పాలించే.
నాకు కూడా తమ్ముడేరా, కానీ మీరు కోపంలో తీసుకునే డెసిషన్స్ పక్కన వాళ్ళకి కూడా చెప్పకపోతే ఆ ఇంపార్టెన్స్ లేదేమో అనిపిస్తుంది ఇట్లాంటి టైంలోనే.
నా పరంగానైతే అట్లేం లేదే. నాకు జస్ట్ నా మైండ్ సెట్ ఏమనిపించింది అంటే అందరికి అందరు ఉన్నారు కానీ నేను వాడికి ఉండాలి అనిపించింది అంతే నాకు.
సరే నువ్వు వాళ్ళకుండు, నేను నీకుంటా.
నాకు తెలిసే నువ్వు ఉంటా అని.
నేను జైకుంటా.
నువ్వు ఉండకు బ్రో, నువ్వు ఉండకు, వదిలే ఫస్ట్ మా ఫ్రెండ్ అని. ఎందుకు ఇట్లా టార్చర్ చేస్తున్నావు? అందమైన అమ్మాయి కనిపిస్తే చాలు.
ఓవరక్క, నువ్వే ఇంకా అందంగా ఉంటావు ఆమె కన్నా.
తెలుసు బ్రో, అది తెలుసు.
ఆ?
ఇలాంటి నిజాలు ఆమె ముందు చెప్పకు బ్రో, ఆమె జీర్ణించుకోలేదు. ఆమె తీసుకు
ఇందాకనే డౌన్లోడ్ చేసి వచ్చింది.
కానీ చాలా చాలా హర్టింగ్ అనిపించింది. నేను ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతున్నా నేను యాక్చువల్గా, అందుకే నవీన్ వచ్చింది తీసుకెళ్ళడానికి.
రియల్లీ అర్థం కాలే.
నేను ఇంటికి వెళ్ళిపోతున్నా ఇప్పుడు.
వై
why నాకు కూడా ఒంటరి ఫీలింగ్ వచ్చింది.
అక్కడ ఒంటరి ఫీలింగ్ వస్తే
ఇప్పుడు నువ్వు ఇక్కడ లేనప్పుడు నేను ఎవరితో ఉండాలి? నీకు ఇద్దరికి సేమ్ హ్యాపెన్ అవునా? ఇద్దరికి సేమ్ అవుతుంది ఇక్కడ. అట్లాంటప్పుడు నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిపోయినప్పుడు మరి నీకు వదిలేసుకునే అంత నీకు అది ఉన్నప్పుడు నేను ఏం చేయగలుగుతాను చెప్పవే? నేను అట్లా చేయలేను కదా, ఎందుకంటే నువ్వు అంటే నాకు ఇష్టం.
నేనున్నానని నీకేం కాదని.
తన వచ్చి మాట్లాడు.
నా నేను మాట్లాడా.
తన
నేను మాట్లాడతా.
హలో చెప్పు.
చెప్పక్క.
చెప్పు సన్న, ఎట్లుంది హెల్త్?
కొంచెం బెటర్ అక్క.
అయినా నాకు నీ మీద కోపం ఉంది, నేను మాట్లాడను నీతో.
నేనేం చేసినానే అక్క?
కాదే, మనం అంతగానం క్లోజ్గా ఉండే కదా, ఒకటే రూమ్లా నువ్వు నేను సాయిగాడే కదా ఉన్నది అన్ని months, near to near 9 to 10 months అవునా?
అవునక్క. అవునక్క.
కానీ నీకు ఒక్కసారి కూడా నాకు పోయేటప్పుడు నాకు చెప్పాలనిపించలేదా?
అక్క సిచ్యువేషన్ వేరే అక్క, సిచ్యువేషన్.
ఒకసారి వీళ్ళకి టైం
అంటే మీరిద్దరు నన్ను ఆటలో అట్టి పండులాగా అనుకుంటున్నారా ఏమో, నాకైతే అర్థం కావట్లేదు. నేనే మిమ్మల్ని నా వాళ్ళు నా వాళ్ళు ఏదైనా నాకు చెప్పి చేస్తారు అని చెప్పి నేనే ఎక్కువ ఫీల్ అవుతున్నానేమో.
ఫస్ట్ థింగ్ వీళ్ళకి ఛాన్స్ ఇవ్వలేదు ఇప్పటిదాకా. ఇంతవరకు మన టీం కోసం కానీ అసలు ఎందుకు ఏం జరిగింది, ఎవరికి తప్పు, సాయం తప్ప దీని తప్ప, ఎందుకు వెళ్ళిపోయారు అనే ఛాన్స్ ఇవ్వనీయలేదు.
ఇప్పుడు నేను వచ్చా కదా, నేను కనుక్కుంటా. నేను కూడా నాకు కూడా డౌట్స్ ఉన్నాయి. అప్పుడు సనా పోయేటప్పుడు నాకు కూడా చక్కగా తెలియదు కానీ మర్చిపోయినావా? నేను ఎంత ఇదిలో ఉన్నా, ఎందుకు వెళ్ళింది పిల్ల, ఎందుకు వెళ్ళింది అసలు, ఎందుకు వెళ్ళిపోయింది అన్న టెన్షన్ లో ఉన్నా. నీకు తెలుసు.
దానికి ముందు ఊకే ఉదయాన్న కాల్ చేస్తుండే, మమ్మీకి కాల్ చేసి మాట్లాడుతుండే సనా. వెళ్ళేటప్పుడు చెప్పలేదా అని.
నాకు కూడా కాల్ చేస్తుంది.
ఇంకా నవ్వింది సనాది నాకు తెలియదు గాయస్, నాకు సంబంధం లేదు వాళ్ళిద్దరిది.
ఆ సిచ్యువేషన్ చాలా వేరే ఉండే, అసలు నాకు అర్థమే కాలేదు నేను ఏం చేస్తున్నా, అసలు ఏంది, నేను ఏం మాట్లాడుతున్నా అని చెప్పి. నాకు
కానీ నీకన్నా చెప్పిందా?
బంగారం.
మనిషి మనిషిలానే లేని తెలుసా. ఇప్పుడు మౌనికకు వచ్చిందని చెప్పి కొంచెం హ్యాపీగా ఉన్నా.
నానా బంగారం,
అన్న
లవ్ you.
Love you అన్న.
నీకు చెప్పిందా పోయేటప్పుడు?
నా చెల్లె అది. అరే అది నా చెల్లె.
అప్పుడు ఆయన లేడే లేడు. ఆ ఉన్నా కానీ అంత కాదు.
నేను ఉండే కానీ పబ్లిక్ కాలే కదా, దానికి నాకు ఎక్కువ బాండింగ్, అందరికన్నా ఎక్కువ బాండింగ్ దానికి నాకు.
ఇప్పుడు సెలబ్రిటీ అయింది నవీన్, అప్పుడు సెలబ్రిటీ కాదు కదా.
పబ్లిక్, ఆహా, పబ్లిక్ కి నువ్వు తెలుసా తెలియదా కాదు, ప్రైవేట్ గా అయితే మీ ఇద్దరు అది అడుగుతున్నా నేను.
చెప్పింది నాకు, చెప్పింది నాకు, చెప్పింది అది నాకు ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అన్ని చెప్తుంది అది నాకు.
చెప్పింది. చెప్పలేదు ఎవరే ఎర్రిపువ్వ, నాకే చెప్పలేదు ఆ పిల్ల. నీకు ఆ విషయం తెలుసా? నాకే పోతా ఎందుకు వద్దు అని అడిగిన ఫోన్ లో.
ఆయన ఏమన్నా అనుకోండి, నాకు సన మీద చాలా కోపంగా ఉంది.
అప్పటికి వాడికి 4-5 ఛాన్సెస్ ఇచ్చిండు రిషి అనే పర్సన్. వీడేం చేసిండు, సనా ఓకే, సనా పక్కనే ఉండి వీడియోలు కొట్టింది. సనా అప్పటికి కూడా సాయి గారిని తప్పని సాయి గారితో గొడవ కూడా పెట్టుకుంది, మర్చిపోయినావా? కానీ సాయి అనే పర్సన్ వినలేడు కదా.
సరే ఓకే, మొత్తానికి ఎప్పుడు వస్తావు?
నేను టైం పడుతుంది, దీని బర్త్డే ఉంది కదా, దీని బర్త్డే ఉంది కదా,
టైం పడుతుందా?
బర్త్డే సెలబ్రేషన్ చేయొద్దా?
ఇంకా రాదు మౌనికక్క.
జ్వరం వచ్చింది, హెల్త్ బాగాలేదు దానికి.
ఏంది రా? ఆహా, నాకు ఒక చిన్న క్లారిఫికేషన్ సనా, నువ్వు ఫీల్ అయినా నాకు పర్లేదు. ఇప్పుడు నువ్వు వాళ్ళ దగ్గరికి వెళ్ళినావు కదా మౌని, చెప్పొచ్చో చెప్పొచ్చో తెలియదు, వదిలేసి వెళ్ళిపోయింది అందరినీ, అవునా?
చెప్పు పర్లేదు.
వదిలేసి వెళ్ళిపోయినప్పుడు నువ్వు ఇప్పుడు ఉరుకుట పోయినావు కదా, ఇప్పుడు నిన్ను కూడా వదిలేరని గ్యారంటీ ఏంటి నాకు ఇస్తావా? ఎందుకంటే యాజ్ ఎ ఫ్రెండ్ గా నాకు నిన్ను ఒంటరిదాన్ని చేయడం నాకు ఇష్టం లేదు.
ఇగో అక్క విను జయక్క, ఇగో ఇంత విను, కాదు కాదు మేడం ఒకసారి వినండి.
Excuse me, I'm not talking with you.
అది ఇంతకు ముందు నేను దానికోసం స్టాండ్ తీసుకోలేను, కానీ నేను బయటికి వచ్చిన తర్వాత నా లైఫ్ ఏంది, నేను ఏం చేస్తున్నా, అసలు నేను ఎందుకు ఇట్లా అయిపోయినా అని చెప్పి నాకు అన్ని తెలిసి వచ్చినాయి. అందుకోసమే ఈసారి మౌనిక అక్క నా కోసం వచ్చింది, నాకు హెల్త్ బాగాలేదని చెప్పి అందరితో ఫైట్ చేసి మరి వచ్చింది. నేను చచ్చిపోయే వరకు మాత్రం దాన్ని మాత్రం అస్సలు వదిలే. నేను దానికి నిన్ననే చెప్పిన ఈ మాట కూడా.
నేను ఎక్కువ భయపడకు, టెన్షన్ తీసుకోకు. నేను రాగానే హైదరాబాద్ రాగానే నీతో నువ్వు కూర్చోని కూర్చోబెట్టి మాట్లాడతా. నిజంగా నేను హర్ట్ చేస్తుంటే సారీ బంగారం, ఇంకా ఇంతకన్నా ఏం చెప్పలేను.
అక్క, నాకు కూడా సారీ చెప్పక్క.
ఏ పో, నీకు ఎవడు చెప్తాడు?
ఛీ.
సరే, జాగ్రత్త, ఎక్కడున్నా జాగ్రత్తగా ఉండు, సరేనా?
నువ్వు దయపాటి కదా. సరే, నేను వచ్చాక కూర్చొని మాట్లాడతా. 26th అట్లా వస్తా.
సరే, నేను ఇంటికి వెళ్తాను.
సనా బంగారం.
వెళ్ళిపోయింది మీ బంగారం.
ఛీ.
పో.
సరే, నేను ఇంటికి వెళ్తున్నా. అదే నేను యాక్చువల్గా ఇప్పుడు వీడియో తీస్తున్నా.
అమ్మ ఎందుకే?
మరి తెలియాలి కదా, నాకు నిజంగా అసలు అయితలేదు తెలుసా, అట్లెట్లా పోతుంది ఇది, అట్లెట్లా పోతుంది అని నీ నిజ స్వరూపం జనాలకు బయట పెడదామని.
అదే పాపం పబ్లిక్ లో మెన్షన్లు తెలుసా ఇన్స్టాగ్రామ్ లో ఎంత వాళ్ళని పట్టించుకుంటలేరు, వాళ్ళ అవసరం ఉన్నప్పుడు వాళ్ళని వాడుకున్నారు, ఆ వాళ్ళకి ఇప్పుడు పరిస్థితి బలనప్పుడు పోతలేవు, నువ్వేం అక్కవి అసలు, నువ్వు అక్కవేనా, సాయి అంటే ఇష్టం అన్నం కాదు, అసలు ఏం మనిషివి, అది ఇది అని ఎన్ని దెంగు నీకు తెలుసు, ఎంత దొబ్బులెట్టారు.
అవును.
పొద్దున మాటలన్నీ తీసుకున్నా. అయినా సరే అప్పుడు నాకు అవును నాకు తెలుసు అప్పటికి నాకు ప్రేమ ఉంది, కానీ అప్పుడు పోలే ఇప్పుడు ఎందుకు వచ్చినా అంటే కూడా నా దగ్గర ప్రాపర్ రీజన్ ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ సన బాగా లావ్ అయిపోతుంది, రీజన్ నీకు అర్థమైతుంది.
సిచ్యుయేషన్.
నాకు సడన్ గా హాస్పిటల్ రిపోర్ట్స్ పంపించినాక చూపిస్తే ఆ థైరాయిడ్ అని ఇంకేంటి అదేదో అంటే ఒకసారి మళ్ళీ పెద్ద స్కాన్ కి తీసుకెళ్ళాలి, నాకు భయం వేస్తుంది అక్క అని వాడు అన్నాడు. ఇట్లా సర్లే అక్క మళ్ళీ నీకు ఎందుకు టెన్షన్, సరే అక్క జాగ్రత్తగా ఉండని కట్ చేసిండు. ఇక నేను చెప్పకుండా చేయకుండా రోహిత్ గారికి ఫోన్ చేసి కనుక్కున్నా ఏమైంది రాదంటే ఆమె పిల్ల ఊరికూరికైనా చక్కెర వస్తుంది, కాలు చేతులు తిమ్ముర్లు ఎక్కుతున్నాయి అన్నాడు. ఇంకా లావు ఆటోమేటిక్ గా పిల్ల చాలా లావు ఇట్లా, పిల్ల ఏజ్ ఎంతనే నీకు తెలుసు, బయట పెట్టద్దు కానీ ఆ పిల్ల ఏజ్ ఎంత, ఆ పిల్ల ఎంత లావు అయింది అసలు మనకన్నా పెద్దగా అనిపిస్తుంది
అవును. అవును.
అసలు. మా టీం మొత్తంలో చిన్న పిల్ల అంటే సన, దాని తర్వాత ఇందు. అలాంటిది ఈ పిల్ల అసలు అందరికన్నా పెద్దదానిలాగా అనిపిస్తుంది, అందరు చిన్నలాగా అనిపిస్తుంది. మనతో సహా మన పక్కన నిల్చుంటే ఎట్లా ఎంత చబ్బీగా అనిపిస్తుంది అంటే.
మా మమ్మీ కూడా అడిగింది, కానీ చెప్పిన వాళ్ళందరూ సపరేట్, వాళ్ళందరూ పెద్ద పెద్దోళ్ళు, వాళ్ళు చెప్పబెట్టకుండా చేస్తారు. ఆ లిస్ట్లో ఇప్పుడు నువ్వు కూడా జాయిన్ అయినావు, కంగ్రాచులేషన్స్.
సరే నేను రాగానే నేను కూర్చోబెట్టి మాట్లాడతా, నువ్వు అంతా ఏం హార్ట్ కి తీసుకోకు. నవీన్ చూసుకో, నవీన్ నువ్వు ఉన్నావు అన్న భరోసాతో వదిలేసి వచ్చా.
ఏ పుణ్యం చేశాను నేను ఈ స్నేహం పొందాను.
నేను నువ్వున్న భరోసాతో వెళ్ళిపోయినా నేను.
మా మమ్మీ వాళ్ళేమో, ఆహా ఒక్క నిమిషం, మా మమ్మీ ఏమో నీకు చెప్తుంది నువ్వు ఉన్నావు భరోసాతోటి నేను నీ దగ్గర ఉంచిన మౌనిక అని చెప్తా, అవునా? ఈయనేమో నువ్వు ఉన్నావు అని భరోసా, నువ్వే లేవు నన్ను వదిలేసి వెళ్ళిపోయినావు అంటే ఇప్పుడు ఎవ్వరు భరోసా లేదు నాకు, నేను ఏకాకిని అయిపోయినా.
అవును
మళ్ళీ నేనే రావాల్సి వచ్చింది.
అమ్మా సరే నేను నీకోసం తొందరగా వచ్చేస్తా.
సరేరా,
రాకక్క, నువ్వు రా అక్క, నువ్వు రాకు, మా ఇద్దరికి ఫ్రీడమ్ ఇచ్చేసి.
ప్రేమ అంటే నువ్వు రావాలి కానీ నన్ను రమ్మన్నావు సాయి. ఇప్పుడు Sai Sana మీద నాకు ప్రేమ ఉంది కాబట్టి నేను వచ్చాను. నా మీద ప్రేమ అంటే నువ్వు రావాలి కానీ ఎందుకే నాకు గుద్దలం చేస్తున్నావు?
प्लीज वो बहुत दूर की बात है, फिर से बात करेंगे हम लोग, ठीक है?
ठीक है, फोन रख।
జాగ్రత్తగా ఉండు, తిను మంచిగా.
ठीक है, आप भी अच्छा खाओ, ठीक है?
చలో ठीक है.
అక్క, క్రీమ్ పెట్టుకో.
హెల్త్ జాగ్రత్త చూసుకోమని చెప్పు దాన్ని.
రేపు పోతాం, హాస్పిటల్కి వెళ్తాం రేపు. ఒకసారి స్కాన్ అన్నారు బాడీ మొత్తం, బాడీ స్కానింగ్ ఒకసారి చేపించి, మరి థైరాయిడ్ అయితే ఫిక్స్ అయింది. థైరాయిడ్.
థైరాయిడా? ఓకే.
ఇంకా ఏమున్నాయో చూసుకోవాలా. తిమ్మిళ్ళు ఎందుకు వస్తున్నాయి, చక్కెర ఎందుకు వస్తున్నాయి, కాళ్ళంతా తిమ్మిళ్ళే, కాళ్ళు ఎత్తలేదు. ఆ కాళ్ళది మధ్య కొత్తది ఏదో అవుతుంది కదా, నాకు అదే భయం అవుతుంది.
జాగ్రత్తగా ఉండమని చెప్పు. జాగ్రత్తగా చూసుకో.
తీసుకొని వచ్చేస్తా, తిక్కదిగిందట హైదరాబాద్. ఎవరు ముందుకినా ముందే చెప్తున్నా, నాకు అంత పైకి అయిపోయింది అనుకో, తిరుపతిలో గిరుపతిలో అన్ని ఇల్లు ఖాళీ చేపించేసి తీసుకొని రావడం.
సరే సరే, జాగ్రత్త మరి.
జాగ్రత్త.
జాగ్రత్త అక్క.
ఏమన్నా ఉంటే కాల్ చెయ్యి. ఇప్పుడు కూడా నువ్వు అట్లనే చేసినావు అనుకో, ఇక నీకు నాకు ఇంకా కట్టి.
కటిఫ్.
ఏం లేదే, ఏం లేదు అట్లా. నేను ఫోన్ చేస్తా ఇప్పటి నుంచి, అప్డేట్ లో ఉంటా. సరేనే.
సరేనే, బాయ్. అమ్మ, సో గైస్ విన్నారు కదా, ఇట్లుంటుంది ఫ్రెండ్స్ అంటే. అప్పుడే అంత కొట్లాడుకుంటాం, జుట్లు పట్టుకొని వెక్కుంటాం, మళ్ళీ కాల్ చేయగానే నువ్వు నిన్ను వెక్కమను, నువ్వు నాకు ఫ్రెండ్ కాదు, అర్థమవుతుందా? సరే, నేను ఒకటైతే డిసైడ్ అయినా, అది నేను మీకు నెక్స్ట్ వీడియోలో నేను చెప్తాను. ఎందుకంటే నాకు కూడా మనసు పడతలేదు అన్ని విన్న తర్వాతకి. సో గైస్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, comment and subscribe to Gully Poris Reviews.